అనంతపురం జిల్లాలో బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా 40 లక్షల రుణాలు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రుణాలు చిరు వ్యాపారులకు, పేదలకు ఉపయోగపడతాయన్నారు. ఇక కార్పొరేషన్లు బలోపేతం చేసి అన్ని వర్గాలకు అండగా ఉంటామని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా దాదాపు 40 లక్షలు రుణాలు మంజూరు చేయడం జరిగింది. ఈ బెనిఫిషర్స్ ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న వ్యాపారాల కోసం ఈ అమౌంట్ని వినియోగించుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మొత్తం ఈ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 టైంలో ఈ కార్పొరేషన్ని బాగా బలోపేతం చేశారు. అనంత.